దేశ రాజధాని ఢిల్లీలో భారీ వర్షం కురిసింది. గత రాత్రి నుంచి కురిసిన వర్షానికి చాలా రోడ్లు నాలాలుగా మారాయి. రోడ్లపై మోకాల్లోతు వరకు నీరు నిలవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఎన్సీఆర్లోని చాలా ప్రాంతాలకు వాతావరణ విభాగం రెడ్ అలర్ట్ జారీ చేసింది. జైత్పూర్లోని హరినగర్లో గోడ కూలి ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో ఇద్దరు బాలికలు, ఇద్దరు మహిళలు ఉన్నారు. పంచకుయన్ మార్గ్, మధురా రోడ్, శాస్త్రి భవన్, ఆర్కేపురం, మోతీబాగ్, కిద్వాయ్ నగర్ తదితర ప్రాంతాల్లో వర్షం నీరు భారీగా రోడ్లపై నిలిచింది. గత రాత్రి పదకొండు గంటల నుంచి మొదలైన వర్షం ఈ ఉదయం వరకు కురిసినట్లు అధికారులు తెలిపారు. ఉత్తర, పశ్చిమ, దక్షిణ, ఆగ్నేయ, మధ్య ఢిల్లీ జిల్లాల్లో ఉరుములతో కూడిన భారీ వర్షం కురిసే అవకాశం ఉందని ఐఎండీ రెడ్ అలర్ట్ జారీ చేసింది.